Hello అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి fry piece బిర్యానీ అండి. క్విక్గా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. సింపుల్గా చేసేసుకుందామండి, ఎక్కువ టైం అయితే పట్టదు. ముందుగా అయితే స్టవ్ మీద బాండ్లి పెట్టుకునేసి దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకుంటున్నాను. దీంట్లోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ ఆనియన్ కొంచెం ఏగిపోయే వరకు వేయించుకొని, ఇది కొంచెం ఏగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకొనేసి ఇప్పుడు దీంట్లోకి ముందుగా కడిగి పెట్టుకున్న ఒక కేజీ చికెన్ అయితే దీంట్లోకి వేసుకుంటున్నాను. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు చికెన్ అంతా ఇట్లా వేసుకున్న తర్వాత దీన్నంతా ఒకసారి కలిపెట్టుకునేసి దీంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగినంత చికెన్కి ఎంతైతే ఉప్పు సరిపోతుందో అంత ఉప్పుని వేసుకుంటున్నాను. ఇట్లా ఉప్పు వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిపెట్టుకునేసి ఈ చికెన్లోంచి వచ్చే వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే కుక్ చేసుకోవాలండి. ఈ వాటర్ ఇంకిపోయే వరకు కుక్ చేసుకుంటే మనకి చికెన్ అనేది కుక్ అయిపోతుంది. చూడండి, ఇట్లా వాటర్ అంతా ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఇట్లయితే ఒకసారి ట్రై చేయండి, క్విక్గా ఈజీగా అయితే చేసుకునేయచ్చండి. ఎక్కువసేపు అయితే టైం పట్టదు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. నేను దీంట్లోకి ముందుగానే రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ కారం అయితే సరిపోతుందండి. మీకు కారం ఎంత కావాలనేది చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఈ ఉప్పు కారాలన్నీ వేసుకున్న తర్వాత చికెన్ అయితే ఒకసారి బాగా కలిపెట్టుకునేసి దీంట్లోకి కొంచెం కరివేపాకు, కొంచెం కసూరి మేతి వేసుకుంటున్నాను. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు అయితే కలిపెట్టుకునేసి దీన్ని పక్కకు పెట్టేసుకోవడం అండి. అంతే, మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు రైస్ని చేసుకుందాం. మనం చికెన్ని కుక్ చేసుకునేకి పెట్టినప్పుడే రైస్కి కూడా ఇంకొక స్టవ్ మీద పెట్టుకుంటే ప్రాసెస్ అనేది ఇంకా త్వరగా అయిపోతుందండి. నేనైతే ఇక్కడ విడివిడిగానే చూపిస్తున్నాను. ఇట్లా ఫ్రై తయారైపోయిన తర్వాత దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక రైస్ని మనం కుక్ చేసుకునే పాత్ర అయితే పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి ఆయిల్ రెండు హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. చెక్క, లవంగ, రెండు యాలక్కులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకునేసి రెండు నిమిషాలు వేగిన తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని, ఒక పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ ఆనియన్ పచ్చిమిరపకాయ కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజ్ టమోటాని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమోటో కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకోవాలండి. ఇది అల్లం వెల్లిపాయ వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మసాలాలు యాడ్ చేసుకుందాం. దీంట్లోకి హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొనేసి ఒకసారి అయితే కలిపెట్టుకొనేసి ఈ మసాలాలు ఈ ఆయిల్లో అంతా బాగా ఏగిపోయే వరకు వేయించుకొనేసి ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరని అట్లే కొంచెం పుదీనాని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇట్లా పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఈ పుదీనా కొత్తిమీరని ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకునేసి ఇప్పుడు దీంట్లోకి నీళ్లు పోసుకోవాలండి. మనం రైస్ని ఎంతైతే తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పులు బియ్యం అయితే తీసుకున్నానండి. దానికి రెండు కప్పులు బియ్యానికి నాలుగు కప్పులు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. ఇట్లా నీళ్లు పోసుకున్న తర్వాత మనకి రైస్కి సరిపడే అంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. నేను ఇక్కడ బియ్యాన్ని ముందుగా హాఫ్ అన్ అవర్ ముందుగానే కడిగి నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు బియ్యంని వేసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపెట్టుకునేసి మూత పెట్టేసి ఒక ఉడుకు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇట్లా ఒకసారి కలిపెట్టుకునేసి ఒక ఉడుకు వచ్చే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇట్లా ఉడికేది స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టేసి ఒక ఏడు నిమిషాలు ఉడికించుకుంటే మనకి రైస్ అనేది తయారైపోతుందండి. చూడండి, ఒక ఏడు నిమిషాల తర్వాత అయితే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. రైస్ అయితే కుక్ అయిపోయింది. ఒక బౌల్లోకి కింద చికెన్ ఫ్రైని వేసుకునేసి పైన మనము రైస్ని వేసుకునేసి ఇట్లా సర్వ్ చేసుకుంటే టేస్టీ ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అండి. చికెన్ చూడండి మెత్తగా ఎట్లా కుక్ అయిపోయిందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.